రామ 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 ఓ రామ రామయో.
అయ్యో కమ్మని
అవునమ్మా. అవునమ్మా.
నాకు
తల్లి
అమ్మా ఆడబిడ్డ, నేను పిలిచిండే పనులేంటి తల్లి?
ఏమిటమ్మా? అలాగనే తెలుపుతానమ్మా.
అలాగే తెలుపమ్మా.
గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద. అమ్మ దండమమ్మ 10,000 దండాలే మాయమ్మ గారు. నా తల్లి
అయ్యో మాయమ్మ గారు,
అవునమ్మా.
అయ్యో మమగాత జనని
అమ్మ నిన్ను విలచిన పరులేమమ్మా నీకు తెలిపేదాను, అమ్మ నీకు తెలిపేదానే.
నిన్ను
అవునమ్మా.
అయ్యో మాయమ్మ గారు.
గోవింద నారాయణ. అమ్మగారు నీ యొక్క బంగారు పాదములకు 10,000 వందనములు తల్లి.
అమ్మ కుమార్తె సుఖీవో చల్లగా వర్ధిల్లవమ్మా.
మహాభాగ్యం జనని అది కూడా నిన్ను పిలిచిన పనులేమో కూడా నీతో కాస్త ఎవరి తెలుపుతానమ్మా.
అమ్మా కుమార్తె, అలాగేనమ్మా, అలాగే తెలుపనమ్మా.
నా మనమున ఒక చిన్ని కోరుకున్న తల్లి, నేను అడిగినందుకు నా మీద నీకు ఎలాంటి కోపము లేదా, ఎలాంటి సందేహం కూడా లేదా?
అదేంటి కోరికమ్మా? ఎలాంటి కోపం లేదు తల్లి. లేదమ్మా.
అడగచ్చిన తల్లి, అలాగే అడుగుతానమ్మా.
అలాగే అడగవచ్చు.
గోవింద నారాయణ వైకుంఠవాస
అవునా?
గోవింద. అమ్మగారు మాయమ్మ గారు
ఓ అమ్మగారు మాయమ్మ గారు, మాయమ్మ గారు నమ్మకంగా జన్నాని.
మాయమ్మ
ఓ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
తల్లి పోయి వచ్చేదాను మాయమ్మ గారు.
ఓ జొన్న చేను చేతానే తల్లి పోయా వచ్చేదానే మాయమ్మ గారు.
అమ్మ రెండు గంటల చేతికి పోయి వచ్చేదాను మాయమ్మ గారు.
ఓ దినమా దినమ 16 దినములు పోయా వచ్చాదాని మాయమ్మ గారు.
మాయమ్మ గారు
ఓ దినమా దినమ 16 దినములు తిరిగా వచ్చాదాని మాయమ్మ గారు.
పువ్వులతో లేదాను మాయమ్మ గారు.
ఓ ఎడమ చేతి వామస్తముతోన పువ్వులతోలేదాని మాయమ్మ గారు.
తల్లి చేత లేదు గుమ్మల తల్లి
ఓ కాలేజీ వాము తల్లి పోయా వచ్చాదాని మాయమ్మ గారు.
మాయమ్మ గారు. తల్లి ఏడు మంది జన పెద్దలనమ్మ
ఓ మంది కలకట్టెల తల్లి వెంటాబమ్మ మాయమ్మ గారు.
అమ్మగారు అదిగో ఊరికట్ట ఉత్తరాన్ని కూడా పేదమంది మా అన్నగారు జొన్నచేరి కావిచ్చారు తల్లి.
అవును తల్లి, అవునమ్మా,
జొన్నచేరి కావలి వెళ్ళాలని అటు గెలవ గెలవ 16 గెలవలు తిరగాలని నా మనమ్మను చిన్ని కోరికమ్మా.
అవునమ్మా, అవునా తల్లి.
అవునమ్మా,
జొన్నశైలి కవులు పోవాలని మనసారా కోరిక తల్లి.
అవునమ్మా.
అమ్మా చిన్నార బిడ్డ, అమ్మ ఎవరు చెప్పిరి ఎవరు నేర్పిరి ముద్దుల కూతురా?
ఏమిటమ్మా? నాకా ఎవరు చెప్పలేదమ్మా, ఎవరు చెప్పలేదు తల్లి.
ఎవరు చెప్పారు ఎవరు నేర్పారు ముద్దుల పోతూరా నీకు.
అమ్మ జొన్న సెట్టికి కావిలి పోను ఆ కూలి వాళ్ళు లేరా?
అవునా? ఉన్నారు కదమ్మా,
కావిరే పోను పూల లేరా.
ఏమంది కూడా వాళ్ళు కూడా ఉన్నారు తల్లి.
అమ్మ జీతగాళ్ళు లేరా?
అయ్యో జీతగాడు లేరా.
అమ్మ ఎవరు చెప్పిరి ఎవరు నేర్పిరి ముద్దుల కూతురా?
ఎవరు చెప్పారు ఎవరు నేర్పారు ముద్దుల పోతూరా నీకు.
అమ్మా చిన్నార బిడ్డ, జొన్నసరి కావులు పోవాలంటే మన ఇంటి వద్ద కూలి వాళ్ళు ఉన్నారు, జీతగాళ్ళు ఉన్నారు.
ఏమిటమ్మా? అవునమ్మా, ఉన్నారమ్మా, జిత్తగారు కూడా ఉన్నారు తల్లి.
ఇలాంటి విషయాలు నీకెవరు చెప్పారు, ఎవరు నేర్పారు తల్లి?
ఏమిటమ్మా, మీ ఎనలేచిన దొరచేరి కావిలి వెళ్ళాలంటే మన ఇంటి వద్దన కూలి వాళ్ళు ఉన్నారు, మన ఇంటి వద్దన చిన్నగారు కూడా ఉన్నారు.
అవునమ్మా, అవును,
ఇలాంటి విషయాలన్నీ కూడా నీకెవరు చెప్పారు నేర్పారంటున్నావా తల్లి?
అవునమ్మా, అలాగే తల్లి.
అలాగనే చెప్తున్నాను వినవమ్మా. ఆహా, నాకు ఎవరు చెప్పలా, ఎవరు నేర్పలా,
ఓ ఎవరో చెప్పలా ఎవరు నేర్పలా మాయమ్మ గారు నమకన్నా తనాని.
లేదు నా దొన్న తేలికి కావిలి పోయాదాను మాయమ్మ గారు.
మాయన్న లేచిన జొన్న తేలికి కావిరబోయదాని మాయమ్మ గారు.
నా మనసు నందు నా కోరిక తల్లి నాకు కలిగింది మాయమ్మ గారు.
ఓ రామ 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 ఓ రామ రామ శ్రీరామ రామ.
అమ్మగారు, పిల్లలు కూడా నాకెవరు చెప్పలేదు, ఎవరు కూడా నేర్పించలేదు.
అవునమ్మా,
నా మనముడే చిన్న కోరికమ్మా.
నీకెవరు చెప్పలేదంటున్నావా తల్లి?
లేదమ్మా.
అలాగే పంపుతానమ్మా.
అలాగేనమ్మా.
జొన్న సేనికి కావిలి తల్లి గోపాలనమ్మే కొలవే ఉన్నదమ్మా.
ఓ జొన్న తేలికే తల్లి పోదాలే పోదబోమున్నది.
బంగారు కొంగు
బంగారు కొంగు చేతి పోయి రావమ్మ.
అవును తల్లి.
పోయి రావమ్మ.
జనమ జనమ 16 జనమలో తిరగమ్మ
గడియల
అవును తల్లి, మహాభాగ్యమమ్మా. అవును తల్లి. తల్లి
అమ్మా చిన్నాడ బిడ్డ, ఇంటి పడుతున్న బంగారు పగుడుగులు తీసుకొని ఇంట్లో సెలికెత్తలు తీసుకొని మీ అన్నగారు ఇచ్చిన దులసిని కవులు వెళ్ళి గెలువు గెలువు ఆరు గెలువు తిరిగి కేకలేసి గూలదొలి సంతోషంగా తల్లి.
ఏమిటమ్మా? అవును తల్లి, అవునమ్మా, అవును కదా, అవును తల్లి. మహాభాగ్యమమ్మా, అలాగనే వెళుస్తానమ్మా. గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ.
రామ రామ ఓ రామ కృష్ణ ఓ రామ రామ గోవింద. ఓ పల్లె దగ్గర సెలవు పొందానే చిన్నాడ బిడ్డ గోవింద.
ఆ యొక్క వ్యక్తి నా పిండి బలశాల చేతబట్టి నా చిన్నమ్మ.
అమ్మ పెట్టేనా వెంట బచ్చాల చేత పట్టేనా గోవింద. ఓ బంగారేవో పగడే గుండు తాను చేత పట్టి గోవింద. ఓ అన్న పెట్టేనా జొన్న తినేటి ఆడియ పోతాది గోవింద. జన్మ జన్మ 16 జన్మలో తల్లి తిరిగినది గోవింద. ఓ కుడిచేతేమో వస్తముతోన గువ్వల దోలినది గోవింద.
తల్లి విడమ చేతి ఓ వత్తమతోన రాతోలినది చిన్నమ్మ.
ఎడమ చేతేమో వస్తముతోన జగదా తోలినది గోవింద.
చేతులేసి ఓ ఇప్పుడు తల్లి దోలినాది ఆ చిన్నమ్మ.
ఏకలేసేవో గువ్వల తల్లి తాను గోలేనాది గోవింద.
ఆహా, ఏమిటి ఆశ్చర్యము! మా తల్లి దగ్గర తలుపు తీసుకొని ఇదిగో అన్నలేచిన జన చేరి కావలి వచ్చాను. అంటే గిరిము గిరిము 16 గిరిములు తిరిగాను. కుడి వైపు హస్తముతో గుబలతోని, ఎడమ వైపు హస్తముతో విగ్రహతోలాను. కేకలేసి గుబలతోని ఆనందపడానమ్మా. జన్న చెల్లెలు ఎక్కడే కానీ వీళ్ళ దగ్గర కూడా మూటుగలి తల్లి. అయినా నాలుగు వైపులా పారిశుద్ధులు కాక అలాగనే పారిశుద్ధమమ్మా. గోవింద నారాయణ వైకుంఠ వాస గోవింద. ఇట్లా ఉత్తర పాదము పారదూసానే ఆ జొన్న తెలియాలో
ఉత్తర దేశం పారదుతానే జొన్న జనిలోన
ఏ జొన్న తెలియాలోనా
జొన్న జనిలోన
తల్లి ఉత్తర పాదము పారదూసానే ఆ చిన్నారా బిడ్డ.
ఉత్తర దేశం పారదుతానే చిన్నారా
అయ్యో రమణీయ చిన్నమ్మ,
చిన్నమ్మ.
తల్లి దూరము భాగము భారత చిన్నాడా బిడ్డ.
దూరపు దేశమ పారదుతానే చిన్నారా
అయ్యో రమణీయ చిన్నమ్మ,
చిన్నమ్మ.
తల్లి వేడు తరాలు మూడు వెలగానే ఆ జొన్న తెలియలోనా.
ఏడు కర్రాలు మూడు పెట్టాను జొన్న చెనిలోన.
అయ్యో పడమటి భాగమున తల్లి వేడు తరాని
అయ్యో వేడు కర్రాలు పింజర తీరా చిన్న బీట
అయ్యో రమణీయ చిన్నమ్మ,
చిన్నమ్మ.
తల్లి తిన్ని తిన్ని ఓ చేతలతో
చిన్న చిన్న ఓ చేతలతోన వేనలో చేసినది
తల్లి బెంగను తీసినది,
బెండలో చేసినది.
తల్లి బెండు బెండుకు జోడించినది బతికించినది,
అయ్యో తెలకాలావో పల్లరి బండి తల్లి చేసినది
అమ్మ చేసినది.
అయ్యో అమ్మ చేసినది.
తూర్పు ఉత్తరము దక్షిణము మూడు వైపుల పారచూడగా వీళ్ళ దగ్గర కూడా మూటు కలిగి తండ్రి. ఆ ఇక పరమటి వైపున పారచూడగా వేడికర్లు మాత్రం మూటై ఉన్నాయి. ఆ ఇక వెనుకలు కూడా నా ఒక చిన్న చిన్న చేతులతో కోసుకొని వీలు చించి బెండు చించి బెండు బెండుకు జోడించి అతికించి నాకు ఆడుకుంటుకు చిలకలకు లారుబడి తయారు చేశాను తండ్రి. ఈ ఒక చిలకలకు లారుబడి కావాల్సిన కలగాలంటే వేడమంది మా అన్నగారిని ముక్కోటి దేవతలను నా మనస్సారా ఇచ్చాను. ఈ ఒక చిలకలకు లారుబడి కావాల్సిన సాధించడం ఏమో అలాగనే పెడుకునేది తండ్రి.